పెద్దలకు పేరు పేరున, మరి ఎదురు ఉన్నటువంటి సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా జై భీములు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ప్రజల కోసం జీవించటం, మరి జాతి కోసం జీవించటం అంటే అది చూసే వాళ్ళకి ఒక ఉద్యమం చేస్తున్నట్టుగా, ఉద్యమకారులు ఏదో సుఖపడుతున్నట్టు, లేకపోతే హ్యాపీగానే ఉన్నట్టుగా ఉంటుంది. కానీ కడుపులో ఎంతో బాధను దాచుకొని, ఆర్థిక ఇబ్బందులను దాచుకొని, కుటుంబానికి కనీస అవసరతలు తీర్చలేని కొరతను కడుపులో దాచుకొని పైకి అన్యాయం అయిపోతున్న జాతి కోసం, జాతి బిడ్డల కోసం పొలికేక పెట్టడం అనేది వారి చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి జాతి కోసం ఒకవైపు అన్యాయం చేస్తున్నటువంటి అగ్ర కులాల వారిని, ఆధిపత్య వర్గాల వారిని, అధికారంలో ఉన్నటువంటి వారిని ప్రశ్నిస్తూనే మరి కుటుంబానికి న్యాయం చేయలేకపోతున్నాం, కుటుంబ సభ్యుల కనీస అవసరాలు, పిల్లల చదువులు తీర్చలేకపోతున్నాం అనేటటువంటి బాధ కూడా ఈ ఉద్యమకారుల్లో ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, మరి రిజర్వేషన్లు అనుభవించి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళని pay back to the society అని చెప్పి మరి ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్లకు, జాతిలో వెనకబడినటువంటి వాళ్లకు సహాయం చేయాలని అంబేద్కర్ గారు చెబితే మరి అది ఎంతమంది చేస్తున్నారు అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. అలా అందరూ కనుక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తే, హెల్ప్ చేసినట్లయితే వెనక ఉన్నటువంటి, వెనకబడ్డటువంటి మన జాతి బిడ్డలు ఎప్పుడూ డెవలప్ అయ్యేవాళ్ళు. మరి అలా చేయకపోవడం వారు ఇక ముందైనా ఆలోచించుకోవాలని, అలా ఆలోచించుకొని ఉద్యోగాలు, రిజర్వేషన్లు పొంది మరి సుఖంగా మరి లక్షల రూపాయలు జీతాలు ఆర్జించి మరి వాళ్ళ భార్య బిడ్డల్ని సంతోషపెట్టి చదివించుకునేటటువంటి వాళ్ళు ఉద్యమాలు చేసేటటువంటి వాళ్ళ వైపు కూడా చూస్తేనే ఈ ఉద్యమకారులు కొంతైనా ఈ ఉద్యమాల్ని వెనకబడినటువంటి మన పేదల కోసం, మన సోదరుల కోసం ముందుకి నడపగలుగుతారని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క సందర్భాన్ని మరి చార్వాకన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, మరి సమయాభావం వల్ల ఇంకా ఎంతో చెప్పొచ్చు, కానీ మేము పల్నాడు జిల్లా నుండి చిలకలూరిపేట నుండి మరి ఉదయం వచ్చాము. ఈ పూట కొంచెం పని ఉన్నప్పటికీ కూడా అన్నగారిని మధ్యాహ్నం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కలిసి వెళ్దామని చెప్పి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితుల వల్ల మరి పోలేక ఈ టైం ఇప్పుడు చిలకలూరిపేట వెళ్ళాలి. మేమిద్దరం, దార్ల రాజు నేను రావడం జరిగింది పల్నాడు జిల్లా నుండి. మరి ఎందుకంటే అన్నగారు పల్నాడు జిల్లా వస్తే కూడా ప్రతి గ్రామంలో కూడా వారిని అభినందించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, మా చార్వాకన్న వచ్చి అని చెప్పి సంతోషపడేవాళ్ళు, అవసరాలు ఉంటే ఆపదలు ఉంటే.
ఫోన్ చేసేవాళ్ళు ఉన్నారు.
మా నేను మీటింగ్లో ఉన్నా, మళ్ళీ కాల్ చేయమాకండి.
ఈ జిల్లా కంటే కూడా ఎక్కువ పల్నాడు జిల్లాలోనే మరి వెనకబడినటువంటి ప్రాంతాలైనటువంటి ఇంకా మాచర్ల నియోజకవర్గం, పిడుగురాళ్ళ, అటు అన్నల ప్రభావం గతంలో ఉన్నటువంటి ఏరియాల్లో మరి ఈ ఎడ్యుకేషన్లో కూడా మన వాళ్ళు వెనకబడి ఉన్నటువంటి ప్రాంతాల్లో అన్నగారి అవసరం కూడా ఎక్కువ మంది గుర్తించి వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉంటే మరి అన్న ఆ ఏరియాకు పోయేటప్పుడు వచ్చి మధ్యలో చిలకలూరుపేటలో మేము పరిచయం అయినాక ఈ కొన్ని సంవత్సరాల నుండి కూడా అటు వస్తూ తమ్ముడు ఇక్కడ దాకా పోయి వద్దాం, మన వాళ్ళు ఏదో సమస్య అన్నారని చెబితే మేము ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా మానుకొని అన్న చిలకలూరుపేట వస్తున్నారు 10 నిమిషాలు అని చెప్పి వస్తే మమ్మల్ని కూడా తీసుకొని వారిని చూస్తుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
ఒక అరగంట అయిన తర్వాత కాల్ చేయండి.
ఉద్యమకారులు చాలామంది ఉన్నారు, సంఘాలు చాలా ఉన్నాయి. మరి కానీ అందరూ కూడా సంఘాలకి అతీతంగా కూడా అన్నని అభిమానిస్తారు, అభినందించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే అందరికంటే చాలా దాదాపుగా కూడా సీనియర్ అయి ఉన్నాడు. ధైర్యంగా ప్రశ్నించడం, ధైర్యంగా ఎదిరించడం, ఆ కలెక్టర్ అయినా సరే ఎస్పీ అయినా సరే వాళ్ళని రాజ్యాంగబద్ధంగా ప్రశ్నించడంలో ముందుంటాడు. మరి నిన్న ఎడ్ల పందాలు పెట్టి నర్సరావుపేట ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు అన్నగారిని చీఫ్ గెస్ట్గా పిలిస్తే తమ్ముడు మరి నర్సరావుపేట వెళ్ళొద్దామని చెప్తే నేను కూడా ఎమ్మటే బయలుదేరి వారితో కలిసి నర్సరావుపేట వెళ్తే మరి అన్నకి అరవింద బాబు గారు మరి ఒక ఎదురొచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి అన్నగారికి మరి శాలువా కప్పి మెమోంటో బహుకరించి వారి చేతనే ఎద్దుల పందాలు ఆ రోజు ప్రారంభింపజేసి వేదిక పైకి తీసుకెళ్తే నేను ఆర్పిఐ పార్టీలో ఉన్న అన్నగారు నేను రానులే వేదిక మీదకి, మీరు వెళ్ళండి మాకు సంతోషం అని చెప్పి నేను కిందే ఉన్నాను. మరి అన్నగారిని ఒక ఎమ్మెల్యే స్థాయిలో వాళ్ళు కూడా అలా అభినందించినప్పుడు నిన్న మేము చేసే ఆర్పిఐ పార్టీ మన రిటైర్ ఐఆర్ఎస్ ఉప్పులేటి దేవిప్రసాద్ గారు స్టేట్ అధ్యక్షుడిగా ఉన్నారు. మరి వాళ్ళ మిస్సెస్ కూడా గతంలో ఎక్స్ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. వారిని కూడా మేము అన్నగారు మేము వెళ్ళి మన క్రిస్మస్ రోజు కలిసినప్పుడు, క్రిస్మస్కి ముందు 2 రోజుల ముందు కలిసినప్పుడు అన్నగారు మీలాంటి వాళ్ళు మన బాపట్లకు రావాలి, రాజకీయాల్లో మన బాపట్ల ఎంపీగా కూడా పోటీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చార్వాక అన్నగారు వారికి మరి ప్రపోజ్ చేసినప్పుడు వారన్నారు, చార్వాక నేను ఐఆర్ఎస్ జాబ్ చేసి మొన్నటి వరకు మొన్నే రిటైర్ అయ్యి కొన్ని సంవత్సరాలు అవుతుంది, నువ్వు చాలా సంవత్సరాల నుండి ఉద్యమాల్లో ఉన్నావు కాబట్టి నువ్వే ఎంపీగా పోటీ చేస్తే మా సహకారం ఉంటుంది, మాకు అదే సంతోషం అన్నాడు.
అన్న, ఒక అరగంట అయిన కాల్ చేస్తాను, మీటింగ్లో ఉన్నా. నేను మళ్ళీ కాల్ చేస్తాను ఒక అరగంట.
మరి అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యమకారులు మరి జీవితాంతం కూడా ఉద్యమాల్లో ఉండి మరి ఎట్లానే ఇబ్బందులు పడకుండా వెనకబడిపోకుండా వారికి ఏదో ఒక రోజు మంచి అవకాశాలు మన జాతులు కూడా కల్పించాలని చెప్పి ఆ కల్పించే నేపథ్యంలో మనం కూడా కృషి చేయాలని మనం కూడా చేయి చేయి కలిపి వారిని ముందుకు పంపినప్పుడే వారు మరిన్ని మెరుగైనటువంటి ప్రయోజనాలు మన జాతులకు అందించే దిశలో ప్రయాణిస్తారని చెప్పి తెలియజేస్తూ వారికి 59వ జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు మరి సోదరుడికి మరి thanks చెబుతూ ముగిస్తున్నాను రాజారావు గారికి.